అండ్ ఈ శారీ కూడా మీకు యానిమల్ డిజైన్స్ రాదండి. వితౌట్ యానిమల్ డిజైన్స్ మీకు మొత్తం మ్యాంగో థ్రెడ్ వీవెన్. అండ్ బార్డర్లో కనిపిస్తున్న 1 ఇంచు మాత్రం zari border combination, two side border same అలానే ఉంటుంది. కొంచెం dark violet combination sari colour. And sari ప్రతి శారీ కూడా మీకు నారాయణపేట శారీ అనండి. ట్రెడిషనల్ వేర్కి చాలా మంచి కాంబినేషన్స్. చాలామంది మీరు అడుగుతున్నారు, కామెంట్స్లో కూడా అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నారాయణపేట కలెక్షన్ చూపిస్తాను. ప్యాటర్న్ ఒకసారి చెక్ చేయండి. థ్రెడ్ వీవెన్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీలో మీకు ఇక్కడ కనిపిస్తున్న 1 ఇంచు మాత్రం జరీ బార్డర్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ మాత్రం 1 ఇంచులో జరీ బార్డర్, రిమైనింగ్ అంతా కూడా థ్రెడ్ వచ్చి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు నారాయణపేట కాటన్ శారీస్ చూపిపోతున్నాను. చాలామంది అడుగుతున్నారు నారాయణపేట డిజైన్స్లో ఒక వీడియో చేయమని. సో ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నారాయణపేట కాటన్ శారీస్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ నారాయణపేట కాటన్ శారీస్. ఇవన్నీ కూడా pure 100 count cotton saris. And మీకు లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ అంటూ శారీ ఉండదు. అండ్ శారీలో మీకు కనిపించే టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. Thread weaven borders with peacock design and two borders same. Sari అంతా కూడా కలనేత డబుల్ వీవింగ్ వస్తుందండి. ఈ శారీ మీకు grey and black two colours కలనేత combination, 5.50 meter sari length with height కూడా శారీ మీకు 47 ఇంచెస్. అంటే కొంచెం మీరు హైట్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూడండి, 1 మీటర్ వరకు వచ్చే పైచింగ్లా ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్, శారీతో పాటు బ్లౌజ్ వస్తుంది. విత్ హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది. వీటి ప్రైజెస్ 890 Free Shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, కొంచెం dark violet combination sari colour. And sari ప్రతి శారీ కూడా మీకు నారాయణపేట శారీ అనండి. ట్రెడిషనల్ వేర్కి చాలా మంచి కాంబినేషన్స్. చాలామంది మీరు అడుగుతున్నారు, కామెంట్స్లో కూడా అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నారాయణపేట కలెక్షన్ చూపిస్తాను. సో ఈ శారీ లుక్ ఇలా ఉంటుంది. అండ్ ప్రతి శారీకి మాత్రం శారీతో పాటు బ్లౌజ్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు క్లాసికల్ ఎల్లో కలర్ అండి. అండ్ ఈ మోడల్ మాత్రం మీకు ఎక్కడ జరీ కాంబినేషన్ అనేది అసలు రాదండి. ప్రింట్ రాదు, జరీ రాదు, మొత్తం థ్రెడ్ వీవ్ అండ్ శారీ. అండ్ ఈ శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ మీకు లెమన్ ఎల్లో కలర్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే beautiful dark sky blue colour combination అండి. సో ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ చూస్తున్నారు. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఎస్టర్డే రిలీజ్ అయిన వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. So cotton saris with hand block designs yesterday video చూపించాను. ఆ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు కావాలంటే అవి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, మీకు orange colour combination with two side border, same border వస్తుంది. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవి మీకు కావాలంటే ఫొటోస్ అయినా పంపిస్తామండి. మీరు ఫొటోస్ చూసి కూడా ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీలో బ్లౌజ్ మీకు ఇలాగా, వీటి ప్రైస్ 890 Free Shipping. And ఈ నారాయణపేట శారీస్లోనే మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఇంతకుముందు మీకు చూపించింది పీకాక్ డిజైన్స్ కదా. సో మాకు పీకాక్ డిజైన్స్ వద్దు, యానిమల్ డిజైన్స్ వద్దు, సో అవి డిజైన్స్ కాకుండా కావాలనుకుంటే ఈ ప్యాటర్న్ ఒకసారి చెక్ చేయండి. థ్రెడ్ వీవెన్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ శారీలో మీకు ఇక్కడ కనిపిస్తున్న 1 ఇంచు మాత్రం జరీ బోర్డర్ వస్తుంది. టూ సైడ్ బోర్డర్ మాత్రం 1 ఇంచులో జరీ బోర్డర్, రిమైనింగ్ అంతా కూడా థ్రెడ్ వచ్చి గ్రీన్ కలర్లో శారీ కాంబినేషన్ చాలా బాగుందండి ఈ శారీ కూడా. అండ్ ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్సే. అండ్ పైట్ చెంగులా వస్తుంది. బ్లౌజ్ ఈ శారీకి ఇలాగా ప్రతి బ్లౌజ్కి మాత్రం హ్యాండ్స్కి టూ సైడ్ మీకు బోర్డర్ వస్తుంది. ఇవి కూడా 890 Free Shipping. And ఇందులోనే మీకు ఇంకొక beautiful colour, so pink colour combination వచ్చింది. సో ఈ కలర్ కూడా బాగుంది. ఇలాగా భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూస్తారండి. అండ్ ఈ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు పైచింగ్ లాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో మీకు లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డబుల్ వీవింగ్ అండి మీకు వచ్చేది. Lux green and green colour, two colours double వీవింగ్లో వస్తుంది కలనేత. అండ్ ఇలా కాంబినేషన్స్ మీకు ఇవి డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ నారాయణపేట శారీస్లోనే మీరు చూస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ శారీ కూడా మీకు మొత్తం థ్రెడ్ వీవేనండి. ఈ శారీలో ఎక్కడ ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు, మొత్తం thread weaven beautiful sari. And మీకు బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ కాంబినేషన్, ఇలాగా వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ మీకు శారీ. సో రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇంత beautiful look and blouse combination ఇలా. ఇవి కూడా 890 Free Shipping. And ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, ఈ కలర్ కూడా చూడండి. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు all over India free shipping అండి. మీరు సింగిల్ శారీ ఆర్డర్స్ ప్లేస్ చేసినా ఇండియాలో అయినా ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ ఈ శారీ మీకు స్కై బ్లూలో అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది అడిగే maroon colour and black colour double weaving colour combination. And ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు ఫాస్టెస్ట్ షిప్పింగ్ మా మెయిన్ ప్రియారిటీ. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కాంబినేషన్ అండి. సో ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో ఈ కలర్ కూడా బాగుంది, చాలా క్లాసిక్ ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. ఇవి మీరు ఆఫీస్ వేర్ కైనా యూజ్ చేయొచ్చు, చిన్న చిన్న ఒకేషన్స్కి కంప్లీట్గా కాటన్లోనే ఫ్యాబ్రిక్ కావాలనుకునే వాళ్ళకి ఇవి నేను సజెస్ట్ చేస్తాను. Pure cotton thread woven sarees, పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ ఇలాగా, 890 Free Shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఈ శారీ కూడా మీకు యానిమల్ డిజైన్స్ రాదండి, వితౌట్ యానిమల్ డిజైన్స్ మీకు మొత్తం మ్యాంగో థ్రెడ్ వీవెన్. అండ్ బార్డర్లో కనిపిస్తున్న 1 ఇంచు మాత్రం zari border combination, 2 side border same అలానే ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి మీకు పర్పుల్లో కొంచెం లైట్ షేడ్ వస్తుంది with border sky blue colour combination. And పైచింగ్ చూడండి, సో ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ నారాయణపేట శారీస్లో చాలామంది కూడా మాకు అంటే animal designs like peacock designs ఇవి కావాలని అంటున్నారు. కొంతమంది ఏమో వద్దు అలాగా మాకు యానిమల్ డిజైన్స్ లేకుండా కావాలని అడుగుతున్నారు. కాబట్టి వీడియోలో మీకు 4 డిజైన్స్, 2 డిజైన్స్ సపరేట్గా, 2 డిజైన్స్ సపరేట్గా చూపిస్తున్నాను. మీరు ఏ డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటే అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, కొంచెం డార్క్ మెరూన్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. కలర్స్ మీకు లైటింగ్ పడడం వల్ల జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఎనీ క్లారిటీ అండ్ కలర్స్ మీకు డీటెయిలింగ్ తెలియాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టెంట్ రిప్లై ఇస్తాము. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ నావీ బ్లూ కలర్ అండి. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. ఈ కలర్ కూడా మెయిన్గా. అండ్ కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చాలామందికి ఒకే కలర్ నచ్చి అదే అడగడం వలన చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు ఏదైనా శారీ సెలెక్ట్ చేసుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో last and beautiful colour, so green colour. అంటే మీకు ఇది వీడియోలో కొంచెం లైట్ గ్రీన్ కనిపించచ్చు, బట్ డార్క్ గ్రీన్ వస్తుంది. సో మీకు కన్ఫర్మేషన్ కోసం ఫొటోస్ అయినా అడగచ్చు మీరు. అండ్ ఈ కాంబినేషన్ ఇలాగా. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే సో ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం సో ఎవ్రీ శారీకి హ్యాండ్స్కి డిజైన్ వస్తూ వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 890 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీరు చూసిన నారాయణపేట ప్యూర్ కాటన్ శారీస్ మీకు 2 designs, animal designs, without animal designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.